నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ journalist Siddhu. సో Bengal అల్లర్లలో అత్యధిక శాతం మైనర్లేనంట. ఏవైతే మనం వీడియోస్ చూస్తున్నాం కదా, ఇందులో ఈ వీడియోస్ ఆధారంగా పోలీసులు దీన్ని సుమోటోగా కొన్ని కేసులు తీసుకొని ఆ వీడియోలన్నింటిని పరిశీలిస్తే అందులో అత్యధిక శాతం ఎవరైతే stone pelting చేస్తున్నారో, ఎవరైతే అక్కడి ఆలయాలపైన అక్కడి హిందువులపైన అటాక్స్ చేస్తున్నారో వాళ్ళందరూ మైనర్లేనంట. సో వీళ్ళందరూ మైనర్లు అన్నప్పుడు ఒకటి గుర్తొచ్చింది నాకు. ఒకప్పుడు జమ్మూ Kashmir లో ఇలాంటి స్థితులు ఉండేవి. ఎప్పుడైతే నరేంద్ర మోడీ గారు మన ప్రధానమంత్రి, సో ఆయన ఎప్పుడైతే ఈ నోట్ల రద్దు అన్నది తీసుకొని వచ్చిండో ఆ తర్వాత అక్కడ stone pelting అనేది తగ్గిపోయింది. సో నోట్లే లేనప్పుడు సో ఆ స్టోన్ పెల్టర్స్కి ఇంకా మేము ఇచ్చేదేముంటుంది అంటే అప్పటికప్పుడు ఏవైతే కొత్త నోట్లు వచ్చాయో ఆ కొత్త నోట్లు మా చేతుల్లోకి రావు కదా అనేసి stone pelting ఇప్పటికైతే మొత్తానికి ఆగిపోయింది.
వస్తే కాసేపు ఆగిపోయింది.
కాకపోతే అప్పట్లో ఏంటంటే stone pelting చేసే వాళ్ళకి చేతిలో ఐదు వందల రూపాయలు, చిన్నపిల్లలకి వంద రూపాయలు అలా ఇచ్చి ఎవరు పడితే వాళ్ళకి ఈ మైనర్స్ ఎవరైతే ఉంటారో, లేడీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ముందుగా ఒక షీల్డ్ లాగా ఏర్పాటు చేసి ఈ ఆర్మీ వాళ్ళపైన మన ప్రభుత్వ అధికారులపైన stone pelting చేపించేవాళ్ళు. ఇలాంటి స్టోన్ పెల్టింగ్స్ జరిపిన ప్రతిసారి వాళ్ళకి డబ్బులు అందేవి. ఇదంతా జరిగేది. అండ్ ఎవరైతే పిల్లల్ని పట్టుకుంటారో, ఎవరైతే లేడీస్ పైన కేసులు అవుతాయో వాళ్ళపైన సెక్షన్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. సో పిల్లలకి జువైనల్లో తీసుకెళ్ళి ఒక నాలుగు నెలల్లో లేకపోతే ఒక సంవత్సరం పాటు జువైనల్లో తిండి పెడుతూ వాళ్ళకి ఇలాంటివన్నీ చేయొద్దు అనేసి నచ్చ చెప్పేవాళ్ళు. ఇదంతా పిల్లలకి కొద్దిగా అంటే రాడికల్ మైండ్ సెట్స్కి ఇవన్నీ కామనే. సో వాళ్ళు ఏమనుకుంటారంటే ఓకే మేము మా Kashmir కోసం ఇదంతా చేస్తున్నాం కాబట్టి ఇది మాకు జిహాద్లోనే ఒక భాగం, అందుకోసం మేము జైలుకు వెళ్ళడానికి కూడా రెడీ అనేసి చాలామంది చిన్నపిల్లలు వాళ్ళు దొరికితే ఇలాంటి మాటలు మాట్లాడారు. ఇవన్నీ టీవీ ఛానల్స్ ముందర వీళ్ళు మాట్లాడిన మాటలు. సో మేము జిహాద్ చేస్తున్నాం కాబట్టి మా Kashmir కోసం మేము ఏమైనా చేస్తాము అనేసి. సరిగ్గా అలాంటిదే జమ్మూ Kashmir లో ఎలా అయితే జరిగిందో అలాంటివి ఇక్కడ రిపీట్ అవుతున్నాయి. ఇక్కడ కూడా ఈ వీడియోలు మనము క్షుణ్ణంగా ఇప్పుడు మనకు సోషల్ మీడియాలో ఏవైతే వీడియోస్ వస్తున్నాయో అందులో చూస్తే కనుక చిన్న చిన్న పిల్లలే వాళ్ళందరూ ఆయా ఏరియాలకు వెళ్ళి అక్కడ హిందువులని టార్గెట్ చేస్తూ వాళ్ళ వెహికల్స్ని, మహారాష్ట్రలో మన జరిగింది ఛత్రపతి సంభాజీ మహారాజ్ అండ్ ఈ ఔరంగజేబ్కి సంబంధించిన ఏవైతే అల్లర్లు జరిగినాయో అక్కడ నుంచి సమాధిని పీకేశారు, లేకపోతే ఖురాన్ని కాల్చేశారు అనేసి రాత్రికి రాత్రి ఒక తప్పుడు వార్త అన్నది ఎలా అయితే వైరల్ అయిందో ఆ వైరల్ అయిన తర్వాత ఎవరైతే పట్టుబడ్డారో అందులో జువైనల్స్ అంటే ఈ చిన్న పిల్లలు చాలామంది ఉన్నారు. అలానే ఇక్కడ కూడా ఈ చిన్న పిల్లలు ఈ రాడికల్ ముస్లిమ్స్ గ్యాంగ్స్ని, చిన్నపిల్లల గ్యాంగ్స్ని పోలీసులు పట్టుకున్నారు. సో వాళ్ళందరూ జువైనల్స్. సో వాళ్ళపైన ఎలాంటి యాక్షన్ తీసుకోలేరు. కేవలం ఈ నాలుగు నెలల శిక్ష లేకపోతే సంవత్సరం లోపు శిక్ష ఇలాంటివి ఇలాంటివన్నీ కామన్ అయిపోతున్నాయి వాళ్ళకి. కానీ పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు వీళ్ళని షీల్డ్ లాగా యూజ్ చేసుకుని లేడీస్ పైన వీళ్ళు వెనకాల ఉండిపోతున్నారు. వెనకాల ఉండిపోయి ఇదంతా స్టార్ట్ చేస్తున్నారు గేమ్స్. ఈ గేమ్స్ అన్నీ ఇలా ఆడుతూనే ఉన్నారు కాబట్టి ఇప్పటికీ ఈ పోలీసుల పైన లేకపోతే మన మిలిటరీ పైన దాడి చేయాలి అంటే ఈ పిల్లలు ముందుకు వస్తున్నారు. సో వాళ్ళ బంగారు భవిష్యత్తు ఎలాగో నాశనం చేస్తూనే ఉన్నారు. కానీ వెనకాల నుంచి తీవ్రవాదుల్ని వీళ్ళు తయారు చేస్తున్నారనేసి అయితే ఈజీగా కనిపిస్తుంది. ఏదో సినిమాలో డైలాగ్ కూడా ఉంది, ఓ బచ్చే నహి ఆతంకవాదికే పిల్లే అనేసి. నిజంగా ఇక్కడ వీళ్ళని చూస్తే అలానే కనిపిస్తుంది. మీరు వక్ఫ్ గురించి ఏదైనా ఫైట్ చేయాలి అనుకుంటే శాంతియుతంగా చేయొచ్చు. ఎన్నో శాంతియుతంగా హిందువులు ధర్నాలు చేసిండ్రు. రామాలయాన్ని కూల్చినప్పుడు, లేకపోతే ఎన్నో ఆలయాల్ని కూల్చినప్పుడు, లేకపోతే హిందువుల పైన దాడులు జరిగినప్పుడు బజరంగ్ దళ్ కూడా ఒక ఒక టైంలో, మీకు బజరంగ్ దళ్ అంటే అర్థమైపోతుంది, బజరంగ్ దళ్ అన్న పేరులోనే ఒక శక్తి ఉంటుంది. అలాంటి బజరంగ్ దళ్ కూడా శాంతియుతంగా ర్యాలీ తీస్తుంది. కానీ ఈ రాడికల్ సంస్థలు ఏవైతే ఉన్నాయో వీళ్ళు దేశానికి అగెన్స్ట్గా మేము ఫైట్ చేస్తున్నాము అనేసి మైండ్లో ఆలోచిస్తారేమో. వక్ఫ్ కోసం మీరు ఫైట్ చేయండి, వక్ఫ్లో మాకు ఈ సవరణలు నచ్చలేదు అనేసి మీరు ఫైట్ చేసి గెలవండి. కానీ అక్కడ హిందువుల్ని టార్గెట్ చేస్తూ, హిందూ ఆలయాల్ని టార్గెట్ చేస్తూ, టార్గెట్ చేస్తే మేము దొరికిపోతాం కదా అనేసి పిల్లల్ని ముందర పెట్టి, ఆడవాళ్ళని ముందర పెట్టి, వాళ్ళతో స్టోన్ పెల్టింగ్స్ చేయిస్తూ, వాళ్ళతో petrol bombs వేస్తూ ఇలాంటి అటాక్స్ చేస్తే మీ అంత నీచ్ కమీనే కుత్తేగాళ్ళు ఇంకెవరు ఉండరు అనేసి ఇక్కడ సోషల్ మీడియా కాదు, సోషల్ మీడియాలో ఉంటూ ఒక జర్నలిస్ట్గా ఉంటూ నేను కూడా మాట్లాడాల్సి వస్తుంది.